ఒక లక్ష ఆరు వేల రూపాయలు విలువ చేసే కర్ణాటక మద్యంతో పాటు ఐదు లక్షల రూపాయలు విలువ చేసే కారును స్వాధీనం చేసుకుని ఓ వ్యక్తిని తవణంపల్లి పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. ఈ సందర్భంగా తవణంపల్లి పోలీస్ స్టేషన్ వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కేసుకు సంబంధించిన వివరాలను చిత్తూరు డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి వెల్లడించారు. డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కర్ణాటక నుంచి అక్రమంగా మద్యంను తరలిస్తున్నట్లు ముందుగా అందిన సమాచారం మేరకు Chittoor rural west C I Ravishankar Reddy పర్యవేక్షణలో అక్రమ మద్యం ముఠాపై తవణంపల్లి ఎస్ఐ సుధాకర్ రెడ్డి, క్రైమ్ సిబ్బంది ప్రత్యేక నిఘా ఉంచడం జరిగిందని తెలిపారు. ఈ మేరకు ఖచ్చితమైన సమాచారం మేరకు ఈ నెల పంతొమ్మిదవ తేదీన సాయంత్రం మూడు గంటల ప్రాంతంలో కాణిపాక పట్టణం సమీపంలో బెంగళూరు చిత్తూరు జాతీయ రహదారిలోని వాహనాలను తనిఖీలు చేస్తుండగా స్విఫ్ట్ డిజైర్ కారును ఆపడంతో అసలు విషయం బయటపడిందని తెలిపారు. కారులో ఉన్న ఉదయ్ కుమార్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని కారులో ఉన్న ఒక లక్ష ఆరు వేల రూపాయల విలువగల టెట్రా ప్యాకెట్లను మద్యాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు. మద్యం అక్రమంగా తరలించడానికి ఉపయోగించిన కారు విలువ ఐదు లక్షలు ఉంటుందని తెలిపారు. ముద్దాయి మొబైల్ ఫోన్ను సీజ్ చేశామని, గతంలో అతనిపై కొన్ని కేసులు ఉన్నాయని తెలిపారు. ఈ సందర్భంగా Chittoor rural west C I Ravishankar Reddy, Thavanampalli S I Sudhakar Reddy, crime సిబ్బందిని డీఎస్పీని అభినందించారు.
కర్ణాటక రిజిస్ట్రేషన్ కారు మనం సీజ్ చేయటం జరిగింది. అందులో ఒక ముద్దాయి ఉదయ్ కుమార్ అని చెప్పేసి ఇతడు గుడిపాల వెహికల్ను వాహనంను చెక్ చేస్తే అందులో ఈ కర్ణాటక మద్యం ఎన్డిపిఎల్ కర్ణాటక మద్యము దొరికింది. అవి దరిదాపు ముప్పై ఐదు బాక్సులు, దరిదాపు పదహారు వందల ఎనభై టెట్రా ప్యాకెట్స్, మొత్తం విలువ ఒక లక్ష ఆరు వేల డెబ్బై ఐదు రూపాయలుగా ఉన్నది. దరిదాపు మూడు వందల రెండు లీటర్ల ఎన్డిపిఎల్ లిక్కర్ను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతడు అరెస్ట్ కాబడిన ముద్దాయి ఈ ఉదయ్ కుమార్ ఎవరైతే ఉన్నారో గుడిపాల మండలంలో గతంలో కూడా ఇతని మీద చాలా పోలీస్ స్టేషన్లో చిత్తూరు తాలూకా, తర్వాత చిత్తూరు వన్ టౌను, బైరెడ్డిపల్లి, చిత్తూరు ఎక్సైజ్ పిఎస్లో దరిదాపు ఏడు కేసులు ఉన్నాయి. ఇతడు కింగ్ పిన్. ఆ గుడిపాల ఏరియా అంతా కూడా ఈ కర్ణాటక మద్యాన్ని తీసుకొచ్చి అతని మనుషుల ద్వారా ఈ బెల్ట్ షాపుల ద్వారా అమ్మిస్తూ ఉంటాడు. ఒక లక్ష రూపాయలు సరుకు తీసుకొని వస్తే దరిదాపు అతనికి ఒక ట్రిప్లో దరిదాపు నలభై వేల నుంచి ముప్పై వేల వరకు లాభం వస్తుందని చెప్తున్నారు. మరి అతని యొక్క అంతకుముందు గతంలో మేము తీస్తే ఏడు కేసులు అని చెప్పారు. ఇంకా ఏమైనా ఉన్నాయా? అతని అనుచరులు ఎవరు? ఇతడు కర్ణాటక ములబాగల నుంచి మద్యము తీసుకొచ్చినట్టు తెలుస్తూ ఉంది. ఇతడు ఇంతకుముందు చాలాసార్లు కూడా ఇదే వ్యాపారం చేస్తూ ఉన్నాడు. ఇతని మీద ఎస్పీ గారికి పెట్టి ఇతని మీద సీట్ కూడా ఒక సస్పెక్ట్ సీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. అంటే పక్కా నిఘా ఉంచేదానికై.